They would they would been ready if they are sincere enough. ఏమి కనిపించట్లా. Do you think this all about public distribution system rice? Do you know how dangerously you guys are operating? అంటే ప్రైవేట్ పోర్ట్ అంటే అకౌంటబిలిటీ లేదని ఎందుకు అనుకుంటారు? అంటే మీరు కంపెనీలు కొని పోర్ట్లు పెట్టి ఇన్వెస్ట్ చేస్తే ఏదైనా చేసేయచ్చా? ఈ పొలిటికల్ ప్రెషర్స్ ఉన్నాయి, పొలిటికల్ బాసెస్ ఎవడేం చేయడు when it comes to national security. No one is above the law, not even your bosses. Who is your C E O?
Praveen Aditya. Praveen Aditya.
Praveen? Ask Praveen Aditya to come to Mangalagiri. అంటే బంచ్ ఆఫ్ బిజినెస్ మెన్ని పట్టుకొచ్చి మా ప్రెషర్ పెడితే లొంగిపోతామా? మీ బాస్కి తెలుసా ఎంత డేంజరస్ గేమ్ ఆడుతున్నాడు అతను? ఇది పీడిఎస్ తాగుద్దా? ఆగదు. ఇది ఉగ్రవాదులకి, టెర్రరిస్టులకి హెవెన్. ఇది National సెక్యూరిటీకి ఇది మీరు ఒక పోజింగ్ యాజ్ అ థ్రెట్. నిన్న ఆఫీస్లో కూడా వస్తానంటే లేదు సార్, పదివేల మంది జీతాలు పోతాయి, జీవితాలు పోతాయి సార్. ఏంటి పదివేల మంది జీవితాలు పోయాయి? పోర్టు ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికా? Seize the ship. If any pressure comes from central government, will see. ఇది ఒక బ్రహ్మ పదార్థం లాగా no one allows me to be here. Ever since I took charge from deputy chief minister, not even one guy was allowing me to come here. They discourage me, please don't sir. I waited for six months. ఒక తప్పు మియర్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ నుంచి రైస్ది కాదు ఇది. You are getting used to smugglers. Smuggler rice తాగుతాడా?
చెప్పండి, మీరు అందించకుండా ఏం చేశారు? ఎన్ని లక్షల టన్నులు మీరు పట్టుకున్నారు? ఎన్ని లక్షల టన్నులు మీరు ఆక్షన్ వేశారు? తెలపండి మాకు. తెలపాలి కదండి. ఇదిగో ఇది ఎన్ని లక్షల టన్నులు మేము పట్టుకున్నాం. మా టైంలో మేము పట్టుకునేవాళ్ళం, నెల నెల ఆక్షన్ వేసేవాళ్ళం, ఇరవై తొమ్మిది ముప్పై రూపాయలకి అమ్మేవాళ్ళం కేజీ. మీరు సీ సీజ్ the ship అన్నారు, స్టార్ట్ the ship అయింది. మీరు గొడవలను సీల్ చేసేమన్నారు. ప్రభుత్వానికి ఎంత ఎన్ని కోట్ల రూపాయలు తెచ్చారు మీరు ఆక్షన్ పెట్టి ధాన్యం బియ్యం? చెప్పనండి. ఇంత హడావుడి చేశారు కదా మీరు కాకినాడలో, మీరు సీజ్ చేశారు కదా గొడౌన్స్. ఆ గొడౌన్స్ లో మీరు ఎన్ని లక్షల టన్నులు ఆక్షన్ వేశారు, ఎన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వానికి తెచ్చారు? Seize the ship, start the ship. అవునండి, ఇప్పుడు అది కాదండి, మీరు చేయండి, మీరు మంచిదే కాదంటలేదు. అలాగే మీ వల్ల ఇరవై తొమ్మిది మంది చనిపోయారు, ఎనిమిది మంది గుంటూరు జిల్లాలో చనిపోయారు, వేరే చోట ముగ్గురు చనిపోయారు. వాళ్ళ కుటుంబాలకు కూడా మీరు న్యాయం చేయాలి కదా అంటున్నాను. వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇవ్వాలి కదా అంటున్నాను. వాళ్ళ కుటుంబాలు కదా అంటాను. మీ చంద్ర ఏదైనా కుటుంబం, వాళ్ళది కూడా కుటుంబాలు కదా, మీ వల్లే చనిపోయారు కదా పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మంది. వాళ్ళ కనీసం ఒక రూపాయి సాయం కూడా చేయలేదు కదా మీరు.